Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి కట్టే పొంగలి. కట్టే పొంగలి ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి గుడిలో పెట్టే కట్టే పొంగలి ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అంతే రుచిగా ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సులువుగా రెడీ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా కట్టే పొంగలి రెడీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు పెసరపప్పుని బాండీలో వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసరపప్పు ఇలా వేగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఏ గ్లాస్తోనైతే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. వాటర్ పోసి బాగా కడగాలి. ఈ పెసరపప్పుని అలాగే రైస్ని మెదుపుకుంటూ బాగా కలుపుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకొని అందులో ఏ గ్లాస్తోనైతే రైస్ పెసరపప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో 6 గ్లాసుల వాటర్ని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని వాటర్ని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కడిగి పెట్టుకున్న పెసరపప్పు రైస్ని ఇందులో వేసుకొని ఈ నేతిలో పెసరపప్పు రైస్ని బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ మనం పెసరపప్పుని వేయించుకునే ఉన్నాం కదా, ఇలా నేతిలో కూడా వేయించుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్కి అలాగే పెసరపప్పుకి బాగా పడుతుంది. చూడండి, వాటర్ ఇలా మరగడం స్టార్ట్ అయ్యాయి. ఇలా మరిగేటప్పుడు ఈ వాటర్ని ఈ కుక్కర్లోకి పోసుకోవాలి. పెసరపప్పు రైస్లో పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రైస్ ఉడకడం స్టార్ట్ అయింది. ఇలాంటప్పుడు మనం ఇందులోనే సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ 3 విజిల్స్ తీసానండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూతని మెల్లగా తీసుకోండి. మూతని తీసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి పెసరపప్పు అలాగే రైస్ అనేది ఉడికిపోయిందండి. మనకి వాటర్ లేకుండా డ్రైగా అయిపోయింది కాబట్టి మూత తీసి దీన్ని గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం మెత్తగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా ఒకసారి గరిటెతో మెదుపుకుంటూ బాగా కలిపిన తర్వాత ఇందులో ఇంకొక గ్లాస్ వరకు వేడి వాటర్ పోయాలి. ఇలా వేడి వాటర్ని ఒక గ్లాస్ పోసిన తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి వేసుకోవాలి. దీన్ని పూర్తిగా కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఒక స్పూన్ వరకు మిరియాలు, 1.5 స్పూన్ వరకు అల్లం తురుము, ఒక 5-6 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తొడిమె కట్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లము, మిరియాలని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెయ్యితో పోపు వేసుకోవడం ద్వారా మంచి సువాసనతో పాటు రుచి చాలా బాగుంటుందండి. ఇందులోనే ఒక గుప్పడాన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు శుభ్రంగా కడిగి వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎండుమిర్చిని అయితే వేయట్లేదు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ పోపునంతా కూడా కట్టె పొంగల్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి కట్టె పొంగలి ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే చాలా రుచిగా ఉంటుందండి. బాగా గట్టిగా చేసుకున్నా కూడా అంత బాగుండదు. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా కూడా కట్టె పొంగలికి బాగా పడుతుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఈ పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దేవుడికి నివేదించి సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఈ విధంగా పాయసంలాగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారండి. ఈ కట్టె పొంగల్ అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. నోటికి కమ్మగా ఉంటుంది. మొత్తం నెయ్యితోటే చేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్తో చాలా బాగుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు ఈ కట్టె పొంగలి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.